Hi friends, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు మన ఈ వీడియోలో బెస్ట్ అండ్ పర్ఫెక్ట్ అండ్ టేస్టీగా టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎండతో పని లేకుండా చాలా ఈజీగా ఈ పచ్చడి చేసేయవచ్చండి. ఇలా చిన్న చిన్న మార్పులు చేసి పచ్చడి మూడు నెలలు కాదండి, సంవత్సరం పాటు వరకు అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుందండి. సో మీరు ఎప్పుడైనా చేసేటప్పుడు ఈ స్టైల్లో చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దాం పదండి. ఇక్కడ నేను నాటు టమాటాలు రెండు కేజీలు తీసుకున్నాను. ఫ్రెష్గా వాష్ చేసి తీసుకున్నాను. నేను చెప్పే కొలతలు అనేవి రెండు కేజీలు టమాటాల చట్నీ అయితే చేస్తున్నామండి. నాటు టమాటాలు తీసుకుంటే నాటు టమాటాల్లో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఈ టమోటాలను బాగా తడి లేకుండా శుభ్రంగా తుడిచి, క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచి చిన్న చిన్నగా పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ చిన్నవి కాకుండా అలానే మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి అండి. మనం తీసుకున్న టమోటా క్వాంటిటీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే చింతపండు అయితే సరిపోతుంది. టూ కేజీ టమోటాకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే సెట్ అయిపోతుందండి. ఇప్పుడు మరో పక్కన ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు మంచిగా ఫ్రై అవ్ అవ్వాలండి, లేదంటే పచ్చడి అనేది చేదుగా రావడానికి అనేది ఛాన్సెస్ అయితే ఉంటుందండి. మెంతులు ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలండి. మంచిగా ఫైన్ పౌడర్లా వేసుకోవాలి. ఇప్పుడు మరో పక్కన ప్యాన్ పెట్టుకొని అందులో లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందాక కట్ చేసుకున్న టమోటా పీసెస్ అనేది వేసుకోవాలి అండి. ఈ టమోటా పీసెస్కి ఎక్కువ ఆయిల్ అనేది వేసుకోకూడదు, దాంట్లో ఉన్న నీళ్ళతోనే సరిపోతుందండి. ఈ టమోటా పీసెస్ వేసిన తర్వాత వెంటనే చింతపండు ఉప్పు అనేది వేయకుండా టూ టు త్రీ మినిట్స్ తర్వాత అప్పుడు వేసుకోవాలి చింతపండు ఉప్పు అనేది. ఉప్పు అనేది ఉప్పు కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు అనేది సరిపోతుందండి. ఈ టమోటాలో ఉండే నీళ్ళతోనే ఈ టమోటాలు అనేది చాలా చక్కగా ఉడుకుతుందండి. ఇలా మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే టమోటాలు అనేది కొంచెం పెద్దవిగా మీకు అనిపిస్తే స్పూన్తో కొంచెం మెత్తగా మెదపాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మంచిగా ఉడికిన ఉడికిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇంకా టూ are three minutes అనేది మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఈ టమాటా పచ్చడిలో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఉడకబెట్టుకోవాలి అండి. ఇందులో టమోటా నీళ్ళు లేకుండా మంచిగా టైట్గా వచ్చేటట్టు కలుపుతూ ఉడకపెట్టుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో కారం అనేది వేసుకోవాలి. ఈ కారం అనేది మసాలా కారం కాదు, ఓన్లీ మిర్చి కారం అండి ఇది. ఈ కారం వెయిట్ వైజ్గా చెప్పాలి అంటే పావు కేజీ కారం అండి. టూ కేజీ టమోటా పిక్కల్కి పావు కేజీ కారం అయితే సరిపోతుందండి. కారం అనేది కొంచెం తక్కువ తినే వాళ్ళైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం అయితే సరిపోతుందండి. ఈ కారం వేసిన తర్వాత వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే బ్లాక్ కలర్గా వచ్చేస్తుందండి పచ్చడి అనేది. టమోటాలు అనేది చల్లారేంత వరకు మరో పక్కన ప్యాన్ పెట్టుకొని టూ కప్స్ ఆయిల్ వేసుకోవాలి. పల్లీ నూనె వేసుకోవాలి అండి. టమోటా పిక్కల్ ఏ పిక్కలకైనా పల్లీ నూనె వేసుకుంటే చక్కగా బాగుంటుందండి. ఇందులో ఆవాలు, కరివేపాకు, మిర్చి వేసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి అండి. టమోటాలు అనేది చక్కగా చల్లారిన తర్వాత ఇందులో ఇందాక హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేశారు, కల్లుప్పు. ఇప్పుడు సాల్ట్ వేశారు. స టోటల్గా కల్లుప్పు వేసుకునే పని అయితే హండ్రెడ్ గ్రామ్స్ అనేది సరిపోతుందండి. ఈ టమోటా పేస్ట్ అనేది ఇందులో మంచిగా మిక్సీ పెట్టుకోవాలి, పేస్ట్లా చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మంచిగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్లోనే కచ్చాపచ్చగా దంచిన తెల్లగడ్డలు అనేది వేసుకోవాలి. అందులోనే ఇందాక మిక్సీ పట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి అనేది వేసుకొని మళ్ళీ మంచిగా మిక్సీ పెట్టుకొని పేస్ట్లా చేసుకోవాలి అండి. ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత పేస్ట్లా చేసుకున్న దాంట్లోనే ఈ పోపు అనేది వేసుకోవాలి అండి. పోపు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇలా ఓసారి అంతా కలిసినట్టు కలిపామంటే చక్కగా కలిసిపోతుందండి. ఈ టమోటా చట్నీ అనేది చేసిన రోజు కాకుండా మరుసటి రోజు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో టమోటా పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా పర్ఫెక్ట్గా, టేస్టీగా, ఈజీగా టమోటా చట్నీ ఎలా చేసుకోవాలో చూశారు కదా. సో మీరు కూడా ఇలా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి అనేది బయట పెట్టుకున్న స్టోర్ చేసుకోవచ్చు, లేదా కలర్ కలర్ మారకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న స్టోర్ చేసుకోవచ్చండి. ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మా మమ్మీ చేసిన టమోటా పిక్కలు అయితే మా ఇంట్లో చాలా చక్కగా ఇష్టంగా తింటారండి. ఈ టమోటా చట్నీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో మీ ఇంట్లో వాళ్ళు ఫీడ్బ్యాక్ అనేది కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ఈ టమాటా పిక్కల్కి ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటా. Bye friends.